పెట్టాలా?
కూర్చుంటారు.
ఆహా.
సార్, దీని కిందకి ప్లేట్స్.
ప్లేట్సా?
హలో ఎవ్రీవన్, అక్క వాళ్ళ వ్రతము స్టార్ట్ అవుతుందండి. స్వామివారు అలంకరించేశారు, ఇంకా మొదలు పెడతారు.
సార్, ఫ్రూట్స్ ఎక్కడ ఉన్నాయి సార్? ఇవేనా? అవేనా?
ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయి, మీరు
ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
దీపాలు మొత్తం ముందుగా ఉంటాయి కదా, పైన
నువ్వు ఎత్తలే బాబు. ఫ్రూట్స్ ఇక్కడ ఉన్నాయి చూడమ్మా.
ఎక్కడ
మీద బావా మీరు బరువు ఎత్తొద్దు బావా.
సరిపోతుంది. రెండు
ఇస్తా ఇస్తా, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ప్లీజ్ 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 ప్లీజ్.
స్వామి సరిపోతుందా? దీని మీద పెట్టి సరిపోతుంది.
అలా ఉండదు సార్ అది.
ఉండదా?
ప్లేట్
దేవేంద్ర ప్లేట్ అంటే చూడు, ఫ్రంట్ కదా.
ప్లేట్లా ప్లేట్
దీపాలు
దానికి వెడల్పు సరిపోతుందా?
అది చూడు,
ఇది బాగుంది, బాగుంది, ఇది బాగుంది.
సరిపోయింది. అంతే కదా.
ఆయిల్ కింద పడకుండా.
పడుతుంది.
మొత్తం డెకరేషన్ మంచిగా ఉంది బాగా.
ఉమ్,
ఇవి ఏడ పెట్టాలి? ఇవి ఏడ పెట్టానా?
ఉమ్, ఉమ్.
శివపార్వతులు కాదమ్మా,
లక్ష్మీదేవి
మనం చేసే సత్యనారాయణ స్వామి కదా.
సత్యనారాయణ కథ కదా.
అవును సరే, వాళ్ళు చేయాలి, వాళ్ళు
సత్యనారాయణ స్వామి అంటే విష్ణు భగవానుడు.
అది ఆయన విష్ణు, ఆయన సత్యనారాయణ స్వామి,
వెనక సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి, ఇక్కడ
వెనక పక్కన సత్యనారాయణ స్వామి,
లక్ష్మీ
కన్నయ్య, కన్నయ్య యువతల కృష్ణుడు,
కృష్ణుడు.
కృష్ణుడు కాదమ్మా, మనం విష్ణు అనుకోవాలి.
ఆ? ఆ, విష్ణుమూర్తి,
విష్ణుమూర్తి
మనం ఈరోజు ఏం చేస్తున్నాం
విష్ణుమూర్తి. ఆ, వెనక పక్క విష్ణువు, ముందు
అంతా ఆయన విష్ణుమూర్తి అంటే ఆయన అవతారాలు అవన్నీ.
ఆ,
కృష్ణుడైనా రాముడైనా అంతా ఒకటే కదా.
ఇది అమ్మవారు, అది ఇదైతే అమ్మవారు అని
ఉమ్, ఉమ్.
నువ్వు ఏం యూట్యూబ్ వాళ్ళు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తావు?
నాకు.
కామెంట్లు చేస్తే
వాళ్ళు నాకు చెప్తారు, నేను వాళ్ళకి చెప్తా.
ఈ ఫ్రూట్స్ కట్ చేశాను సార్.
వాళ్ళు కామెంట్ అడిగితే ఏం చెప్తారు?
<clears throat>
అవును, ఏం చెప్తావు?
చెప్తా, వాళ్ళు నాకు తెలియని చెప్తారు.
అది అందుకే కనుక్కో అని చెప్తున్నారు.
ఉమ్.
రత్నమ్మ ఫ్రూట్స్ కట్ చేస్తారా?
ఆ.
ఫ్రూట్స్ కట్ చేసేయండి. పంచామృతం ఎన్ని కావాలో మీరు కనుక్కోండి.